హాయ్ హలో అండి. మా చిన్నోడిని ఎవ్రీడే స్కూల్ నుంచి పిక్ చేసుకొని దారి వస్తూ ఉంటాం కదా బైక్లో, దారి పొడిన ఫుడ్ స్టాల్స్ వస్తుంటాయి. అక్కడ వచ్చే ఫుడ్ స్మెల్స్కి మా వాడు టెంప్ట్ అయిపోయి, మమ్మీ మమ్మీ ఈరోజు బజ్జీ కొని మమ్మీ, మమ్మీ మమ్మీ ఈరోజు పానీపూరి కొని, అట్లీస్ట్ చికెన్ రోల్ అన్నా కొని మమ్మీ అంటాడండి. నేను కొనియకపోవడానికి కారణం వచ్చేసి మా పెద్ద అబ్బాయి. మా పెద్ద అబ్బాయి ఇంకా స్కూల్ నుంచి రావడానికి వన్ అవర్ అయితే పడుతుంది. అలా కాదు నాన్న, నీకు నీకు ఈరోజు అన్నకి ఇష్టమైనటువంటి ఫేవరెట్ పిజ్జా అయితే చేసిస్తాను, అన్నీ ఉన్నాయి, పిజ్జా బేస్ తెచ్చుకుందాం పదా అని కేపీఎంకి అయితే తీసుకెళ్ళానండి. అక్కడ కేపీఎంకి వెళ్ళేసి ఆ పిజ్జా తీసుకుంటే అది ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీస్. మా వాడు అంతటితో అవుతాడా? దానికి వాడికి ఇష్టమైనటువంటి ఫేవరెట్ చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నీ ట్రేలో వేసేసి బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి తీసుకొచ్చేస్తాడు. అక్కడ వాడికి ఎంత నచ్చజెప్పినా ఒప్పుకోడు. మొత్తం ముప్పై ఐదు రూపాయల కోసం పోతే మూడు వందల యాభై రూపాయలు బిల్ అయితే చేసినాడు. అక్కడ వాళ్ళ ముందు మనం అరిచినా చెప్పినా ఒప్పుకోడు, ఏడ్చుకుంటూ నిలబడినాడు. ఇంకా సరే తప్పేదేం లేక బిల్ అయితే పే చేసేసి ఇట్లా పిజ్జా బేస్ తీసుకొచ్చి పిజ్జా అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలాంటి మొండి పిల్లలు మీ ఇంట్లో ఉండగా ఉంటే కూడా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.